అందరికీ నమస్కారం అండి ఇవాళ త్రీ సెవెంటీ సెవెన్లో ఇవాళ ఎమర్జెన్సీగా మనము కొల్లేరు సమస్య గురించి ఇవాళ పార్లమెంట్లో త్రీ సెవెంటీ సెవెన్ మన పేపర్ సబ్మిషన్ చేయడం జరిగింది మాట్లాడడానికి అవకాశం దొరకలేదు ఇవాళ బట్ మనం ఇవాళ త్రీ సెవెంటీ సెవెన్లో లో మన పేపర్ సబ్మిషన్ చేసినా కూడా పేపర్ రికార్డ్ అవుతుంది ఇవాళ ఆ సబ్మిషన్ చేసాము ఇవాళ కొల్లేరుకి సంబంధించి మనం అడిగేది ఏంటంటే పద్నాలుగు వేల ఎకరాలు ప్రైవేట్ ల్యాండ్లు అలాగే ఏడు వేల ఎకరాలు అసైన్ ల్యాండ్లు ఏ ఉన్నాయో కొల్లేరు దాంట్లో అవి ఇప్పుడు మనకి యాజ్ పర్ కోర్టు ప్రకారం దాన్ని కూడా మెజర్మెంట్స్ తీసుకుంటున్నారు ఆ మెజర్మెంట్స్ ఇంక్లూడ్ చేయకూడదు ఇంక్లూడ్ చేయకుండా చేయమని చెప్పి మినిస్టర్ గారిని అడగడం జరిగింది అలాగే ప్రైమ్ మినిస్టర్ గారిని కూడా అడగడం జరిగింది అలాగే మినిస్టర్ గారికి కూడా మళ్ళీ ఏమంటున్నామంటే మేము మళ్ళీ రీపిటిషన్ వేస్తాము ఈ పంతొమ్మిదో తారీఖు రీపిటిషన్ వేస్తాం ఆ రీపిటిషన్ కూడా మేము వేసే రీపిటిషన్ కూడా మీరు కూడా ఒకసారి వెరిఫై చేసి మళ్ళీ ఆ రీపిటిషన్ మాకు టైం వచ్చేట్లు కూడా మీరు కూడా చూడాలి సెంట్రల్ గవర్నమెంట్ అని కూడా వాళ్ళని అడగడం జరిగింది అలాగే ఇవాళ ఈ కొల్లేరుకు సంబంధించి కొట్టేసేది ఏది ఉందో ఆ కొట్టేసేది దాని గురించి కూడా క్లియర్గా అక్కడ పార్లమెంట్లో మనం పెట్టిన లెటర్లో క్లియర్గా చెప్పాం ఈ డిస్ట్రాక్షన్ ఆపమని చెప్పాం ఇవన్నీ కూడా మీరు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి అని కూడా మళ్ళీ పార్లమెంట్ లో కూడా మన త్రీ సెవెంటీ సెవెన్ పేపర్ సబ్మిషన్ లో కూడా పెట్టాం అలాగే మీరు ఇవాళ చూస్తే మా స్టేట్ గవర్నమెంట్ ఏం పాలసీ డిసైడ్ చేస్తుందో కొల్లేరుకు సంబంధించి ఆ పాలసీని కూడా మూవ్ చేయాలి సెంట్రల్ గవర్నమెంట్ లో అడగడం జరిగింది ఇవాళ త్రీ సెవెంటీ లో ఇది రికార్డెడ్ డాక్యుమెంట్ ఇవాళ సబ్మిషన్ చేయడం జరిగింది వచ్చే రోజుల్లో మళ్ళీ జీరో ఓవర్ లో మళ్ళీ మాట్లాడడానికి అవకాశం వస్తే మళ్ళీ మాట్లాడతామని మేము అందరికి తెలుపుతున్నాము ఇవాళ కొల్లే గురించి మళ్ళీ కోర్టులో పంతొమ్మిదవ తారీఖు రీ సబ్మిషన్ చేయడానికి రీపిటీషన్ వేయడానికి మనకు కొంచెం టైం విసులుబాటు రావడానికి కూడా మళ్ళీ పిటిషన్ వేస్తున్నాము ఇవాళ మన వాళ్ళందరూ కూడా కలెక్టర్ తో మాట్లాడారు మనోలు ఈ కొల్లేరుకు సంబంధించి మన టీం ఎవరు పెట్టామో ఆ టీం కూడా కలెక్టర్ గారితో మాట్లాడి సీఈ సీఎస్ గారికి కూడా పంపించి సిఎస్ గారు రీపిటిషన్ సబ్మిషన్ చేయాల్సి ఉంది కాబట్టి ఇవాళ సీ పిటిషన్ మళ్లీ రీసబ్మిషన్ చేస్తారని మీ అందరికి చెప్తూ పంతొమ్మిదో తారీఖు రీసబ్మిషన్ చేయడానికి అంతా కూడా ప్రిపరేషన్ చేసుకుంటాం అందుకని ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు మేము అందరం కూడా దీని గురించి మాట్లాడుతాం వర్కౌట్ చేస్తాం మీకు మన మీటింగ్లలో అయినా కానీ మన ప్రెస్లలో అయినా కానీ ఎక్కడ చెప్పినట్లు ఇవాళ ఈ కొల్లేరు సంబంధించి చిక్కు పెద్దగా ఉంది సమస్య పెద్దగానే ఉంది ఈ సమస్యని తీర్చుకుంటూ రావాలంటే ఒక్కసారి తీర్చడానికి కావట్లేదు ఒక్కొక్క చిక్కుముడి విప్పదీసుకుంటా సాల్వ్ చేసుకుంటూ రావాలి ఎక్కువ లాగితే ఇది తెగిపోతుంది మనకే ఇబ్బంది వస్తుంది ఆ రకంగా లేకుండా సెంట్రల్ గవర్నమెంట్ లో మన స్టేట్ గవర్నమెంట్ లో అలాగే కోర్టులో కూడా దీన్ని కరెక్ట్గా ఒక సిస్టమేటిక్గా తీసుకొని వెళ్తున్నాం ఈవెన్ ఇవాళ ఎమ్మెల్యే గారు అందరు కూడా ఫాలో అప్ చేస్తున్నారు అందరు కూడా ఇవాళ కామనేని గారైనా కాని ప్రభాకర్ గారైనా కాని అలాగే ఉంగటూరు ఎమ్మెల్యే గారైనా కాని ప్రతి ఒక్కరు ఫాలో అప్ చేస్తున్నారు అలాగే మా పరిధిలో మేము ఫాలోఅప్ చేస్తాం అలాగే ప్రైమ్ మినిస్టర్ గారు కూడా ఇవాళ అడగడం జరిగింది త్రీ సెవెంటీ లో మా అర్జీ పెట్టడం జరిగింది అలాగే మాకు ఇప్పుడు ఉండే మినిస్టర్ గారు అలాగే ఎన్విరాన్మెంటల్ ఫారెస్ట్ మినిస్టర్ గారు కూడా అడగడం జరిగింది ఇవాళ అందరిని లైన్ అప్ చేస్తున్నాము అందరికి అవగాహన తీసుకొని వస్తాం ఇంకా వచ్చే రోజుల్లో చాలా వరకు విసులుబాటు వస్తుంది మేము అందరికి తెలుపుతూ అందరికీ కూడా